కోవూరు మండల పరిధిలోని పడుగుపాడు పంచాయతీ స్టౌబీడీ కాలనీ నందు రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా జనసేన నియోజకవర్గ కేర్ టేకర్ సప్పిడి శ్రీనివాసులరెడ్డి, జనసేన మండల కన్వీనర్ అల్తాఫ్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విచ్చేసి పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని కేక్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నియోజకవర్గ జన సైనికులకు, టీడీపీ, బీజేపీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జన సైనికులు, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడైనా లేట్ చేయకుండా కూడా చూడండి.
తమ్ముడు, ఆగు, నేను తీస్తాను.
ఎన్నో ఆశయాలతో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. ఆయన ఆశయాలు లో ఈ యువకులందరూ ఆయన అడుగుజాడల్లో నడిస్తే రాబోయే రోజుల్లో ఈ భావి తరాల, ఎందుకు అలా అంటున్నానంటే యువకులని, పవన్ కళ్యాణ్ గారు అంటేనే, జనసేన అంటేనే అందరూ యువకులే. నేను క్యాంపెయినింగ్ అప్పుడు వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఎంతో మంది జన సైనికులు నన్ను వచ్చి కలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కలవడమే కాకుండా ఎంతో మంది నా విజయానికి కృషి చేశారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా మనం చూడగలుగుతున్నామంటే కూడా ఇటు తెలుగుదేశం పార్టీ జన సైనికులు కలిసి చేసిన విధానమే ఇది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇదే మాదిరిగా మనము కలిసిమెలిసి ఉండాలని జన సైనికులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీ అందరూ కలిసిమెలిసి మనం ఇలాగే ముందుకు సాగాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళి కలిసినప్పుడు ఆయన చెప్పారు మన నెల్లూరు గురించి. నేను ఈస్ట్లో వెస్ట్లో నాకు చాలా మంది అభిమానులు ఉన్నారు అనుకున్నానమ్మా, నెల్లూరులో నాకు ఇంతమంది యువ నాయకులు నా వెనక నడుస్తున్నారని, నాతో కలిసి నడుస్తున్నారని నాకు నెల్లూరుకు వచ్చినప్పుడే అర్థమైంది. అసలు నేను వాళ్ళ అభిమానాన్ని తట్టుకోలేకపోయాను అని చెప్పారు. అదేవిధంగా ఈరోజు మీరు మన కోవూరు నియోజకవర్గంలో ముఖ్యంగా చాలా మంది జన సైనికులు నాతో కలిసి నడిచారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ అందరు కూడా ఇప్పుడు ఇక్కడ అలాగే ఇందుకూరుపేట మండలంలో, బుచ్చి మండలంలో, నా నియోజకవర్గంలో అందరూ ప్రతి మండలంలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.